ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గంధర్వరాజు అంగారపర్ణుడు అర్జునునిపై దాడి చేయుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, వ్యాసమహర్షి వెళ్ళిన తరువాత పాండవులు ఆనందంగా తమ తల్లితో కలిసి పాంచాల నగరానికి బయలుదేరారు. ముందుగా తమకు ఏకచక్రపురంలో ఆశ్రయమిచ్చిన బ్రాహ్మణుని దగ్గర అనుమతి తీసుకున్నారు. చివరిసారిగా అతనికి ఆదరంగా ప్రణామం చేశారు. వారు ఉత్తర దిశగా ప్రయాణించారు. ఒక పగలు ఒక రాత్రి అలా నడిచి వారు గంగా తీరంలోని సోమాశ్రయాణం అనే తీర్థం చేరారు. ఆ సమయంలో అందరికంటే ముందుగా అర్జునుడు కాగడా పుచ్చుకొని నడుస్తున్నాడు. ఆ తీర్థానికి సమీపంలో నిర్మలమైన గంగాజలంలో అంగారపర్ణుడు చిత్రరథుడనే గంధర్వరాజు తన భార్యలతో కలిసి క్రీడిస్తున్నాడు. అతడు పాండవుల పాదధ్వని విని వారు నదివైపు రావటం చూసి క్రోధంతో ధనుష్టంకారం చేసి పాండవులతో, ఓరి, పగలంతా గడిచాక ఎర్రని సంధ్యా సమయానికి రెండు గడియల తరువాత కాలంలో గంధర్వ యక్ష రాక్షసులు తిరుగుతూ ఉంటారు. పగలంతా మనుషులు సంచరించుతూ ఉంటారు. లోభంతో ఏ మనిషి అయినా మేము సంచరించే కాలంలో ఇక్కడికి వస్తే మేము అతనిని అడ్డుకుంటాం. కాబట్టి రాత్రి వేళల్లో జలప్రవేశం నిషిద్ధం. జాగ్రత్త, దూరంగా తొలగండి. అంగారపర్ణుడనే గంధర్వరాజును నేను. నేను ఈ సమయంలో ఈ గంగానదిలో విహరిస్తున్నానని మీకు తెలియదా? నేను బలవంతునిగా పేరుకెక్కాను. కుబేరుని సఖుడను. ఆత్మగౌరవానికి ప్రాధాన్యం ఇస్తాను. నా పేరుతోనే ఈ వనం ప్రసిద్ధికెక్కింది. నేను ఈ గంగా తీరంలో ఎక్కడైనా స్వేచ్ఛగా విహరించగలను. ఈ సమయంలో ఇక్కడకు రుద్రగణాలు, దేవతలు, మనుష్యులు ఎవరైనా సరే రాలేరు. మీరెందుకు వస్తున్నారు అని గద్దించాడు.
అప్పుడు అర్జునుడు, ఓరి మూర్ఖుడా, సముద్రము, హిమాలయాసానువులు, గంగానదీ స్థలాలు రాత్రి కానీ పగలు కానీ సంధ్యా సమయం కానీ ఎవరికి అధీనాలు? కుంటి, గుడ్డి, పేద, ధనిక అందరికీ రాత్రి పగలు గంగాద్వారం తెరిచే ఉంటుంది. ఇక్కడికి రావటానికి ఎవరికీ సమయ నియమం లేదు. నీ మాటే నిజమని అంగీకరించినా కానీ మేము శక్తి సంపన్నులం. సమయంతో సంబంధం లేకుండానే మేము నిన్ను నలిపివేయగలం. శక్తిహీనులు, నపుంసకులు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. దేవనది అయిన గంగ సకల శుభాలు ఇచ్చే తల్లి, అందరికీ ఆటంకం లేకుండా ప్రవేశించగలిగేది. నీవు కలిగించే ఆటంకం సనాతన ధర్మ విరుద్ధమైనది. నీ కుప్పిగంతులకు భయపడి మేము జలస్పర్శ చేయకుండా ఉంటామా? ఇది జరిగే పని కాదు అని అర్జునుడు తిరస్కరించాడు. అర్జునుని మాటలు విని చిత్రరథుడు విల్లు ఎక్కుపెట్టి విషంలాంటి బాణాలు వేశాడు. అర్జునుడు తన కొరివినే డాలుగా తిప్పి ఆ బాణాలను ఖండించాడు. అర్జునుడు, ఓరి గంధర్వుడా, అస్త్రవిద్యారహస్య విధులైన వారి దగ్గర నీ బెదిరింపులు పనిచేయవు. కాచుకో, నేను నీతో మాయాయుద్ధం చెయ్యను, దివ్యాస్త్రాలు సంధిస్తాను. ఈ ఆగ్నేయాస్త్రాన్ని బృహస్పతి భరద్వాజునికి, భరద్వాజుడు అగ్నివేశునకు, అగ్నివేశుడు నా గురువు ద్రోణాచార్యునికి, వారు నాకు ఇచ్చారు. ఈ ఆగ్నేయాస్త్రాన్ని కాచుకో అని చెప్పి అర్జునుడు ఆగ్నేయాస్త్రాన్ని వేశాడు. చిత్రరథుడి రథం కాలిపోవటంతో దగ్ధరథుడయ్యాడు. ఆ అస్త్ర తేజస్సుకి గింగిరాలు తిరిగిన అతడు రథం నుండి దూకి తల వంచుకున్నాడు. అర్జునుడు ఒక్కసారిగా ముందు కురికి అతని కేశపాసం పట్టుకొని ఈడ్చి తన సోదరుల ఎదుటకు తెచ్చాడు. గంధర్వుని భార్య కుంభీనసి తన పతిని రక్షించమని యుధిష్ఠిరుని శరణు కోరింది. ఆమె శరణు తెచ్చి ప్రార్థించటంతో హృదయం ద్రవించిన యుధిష్ఠిరుడు అర్జునుడితో, ఈ యశోహీనుడిని, పరాక్రమహీనుడిని, శ్రీరక్షితుని వదిలివేయి సోదరా అని ఆజ్ఞాపించాడు. అర్జునుడు అతన్ని విడిచిపెడుతూ, గంధర్వుడా, విచారించకు, వెళ్ళు. కుర్రాజు యుధిష్ఠిరుడు నీకు అభయమిచ్చాడు కాబట్టి నీ ప్రాణాలు దక్కాయి, వా అన్నాడు. అందుకు గంధర్వుడు, నేను ఓడిపోయాను కాబట్టి నా అంగారపర్ణ నామాన్ని వదిలివేస్తున్నాను. దివ్యాస్త్ర రహస్య కోవిదుడైన మిత్రుడు నాకు లభించటం ఎంతో మంచి విషయం. నేను అర్జునుడికి గంధర్వుల మాయావిద్యను నేర్పదలుచుకున్నాను. చిత్రరథుడనైన నేను ఈనాడు దగ్ధరథుడినయ్యాను.
నన్ను ఓడించి కూడా ప్రాణాలతో వదిలారు. మీకు శుభాలు కలగాలి. ఇది చాక్షుష విద్య. దీనిని మనువు సోమునికి, సోముడు విశ్వావసువునకు, అతడు నాకు ఇచ్చారు. ఈ విద్య యొక్క ప్రభావం వలన జగత్తులో ఎంత సూక్ష్మ వస్తువు అయినా సరే కళ్లతో స్పష్టంగా చూడగలము. ఆరు నెలల పాటు ఒంటికాలి మీద నిలబడిన వాడే దీనికి ఉత్తమాధికారి. కానీ మీరు నియమపూర్వకంగా వ్రతం పాటించనక్కర్లేకుండానే దీనిని స్వీకరించాలని కోరుతున్నాను. ఈ విద్య వలననే మా గంధర్వులు మనుష్యుల కంటే శ్రేష్ఠులుగా ఎంచబడుతున్నారు. నేను మీ అన్నదమ్ములందరికీ ప్రముఖ గంధర్వుల యొక్క దివ్యాస్త్రాలను వంద వంద చొప్పున ఇస్తాను. అవి వేగం కలిగినవి, సన్నబడినా ఎప్పుడూ అలసిపోనివి, కోరినంత మాత్రాన వస్తాయి, కోరిన చోటికి తీసుకువెళ్తాయి, కోరితే తమ రంగును కూడా మార్చుకోగలవు అన్నాడు. అర్జునుడు, గంధర్వరాజా, నేను నీ ప్రాణాలు రక్షించానని నీవు నాకేదైనా ఇస్తానంటే తీసుకోవటానికి నాకు ఇష్టం లేదు అన్నాడు. దానికి గంధర్వుడు, సత్పురుషులు ఒకచోట కూడినప్పుడు వారిలో పరస్పర ప్రేమభావం బలపడుతుంది. నేను మీకు ప్రేమభావంతో ఈ కానుకనిస్తున్నాను. మీరు కూడా నాకు మీ ఆగ్నేయాస్త్రం ఇవ్వండి అని సూచించాడు. అప్పుడు అర్జునుడు, మిత్రమా, ఈ మాట బాగుంది. మన మైత్రి చిరకాలం ఉంటుంది. నీకు ఎవరి వల్ల అయినా భయం ఉంటే చెప్పు, ముందు ఈ సంగతి చెప్పు. నీవు మా మీద ఎందుకు దాడి చేశావు అని అడిగాడు. గంధర్వుడు, మీరు అగ్నికార్యాలు చేయటం లేదు, స్మార్తకార్యాలైనా చేయటం లేదు, పురోహిత బ్రాహ్మణుడైనా మీ వెంట లేడు. కనుకనే నేను దాడి చేశాను. మీ వంశప్రతిష్ఠ అందరికీ తెలిసిందే. నారదాదులు చెప్పగా విన్నాను. అంతేకాదు, స్వయంగా భూసంచారం చేస్తున్నప్పుడు అంతా చూశాను. నాకు మీ గురువులు, తండ్రులు, పెద్దలు అందరూ సుపరిచితులే. మీ యొక్క పరిశుద్ధమైన అంతఃకరణం, ఉత్తమమైన ఆలోచన, శ్రేష్టమైన సంకల్పం తెలిసి కూడా నేను మీ మీద దాడి చేశాను. ఒకవైపు స్త్రీల ముందు అవమానం సహించలేకపోవటం, మరొక వైపు రాత్రివేళలో బలం పెరగటం కారణంగా కూడా నాకు క్రోధం ఎక్కువైంది. కానీ మీరు శ్రేష్టమైన బ్రహ్మచర్యాన్ని చక్కగా పాటిస్తున్నారు. ఆ బ్రహ్మచర్య పాలనా కారణంగానే మీరు నన్ను ఓడించగలిగారు. బ్రహ్మచర్యం పాటించని వాడు రాత్రి నన్ను ఎదుర్కొంటే మరణించి తీరవలసిందే. బ్రహ్మచర్యం పాటించకపోయినా ముందు పురోహితుడు ఉన్నట్లయితే బాధ్యత అంతా అతని మీదే ఉంటుంది.
తపతీనందన, మనిషి తాను కోరిన పనులు నెరవేర్చుకోవాలంటే జితేంద్రుడైన పురోహితుని పనుల కోసం ఏర్పాటు చేసుకోవాలి. అలభ్యాలు లభ్యం కావాలన్నా, లభించినవి రక్షించుకోవాలన్నా గుణవంతుడైన పురోహితుడు మిక్కిలి అవసరం. తపతీనందన, బ్రాహ్మణుని సహాయం లేకుండా తన పరాక్రమం వల్ల కానీ, పురజనులు సేవకుల వలన కానీ ఈ భూమిపై విజయాన్ని ఎవ్వరూ పొందలేరు. బ్రాహ్మణుని ప్రముఖునిగా చేసుకున్నప్పుడు మాత్రమే చిరకాలం భూపరిపాలన చేయటం సంభవమవుతుందని నిశ్చయించుకోండి అని పాండవులకు ఆ గంధర్వరాజు హితోపదేశించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.